అంతర్భాగంగా ఉన్నటువంటి ప్రజల ఆస్తికి సంబంధించి ఒక దుర్మార్గమైన చట్టం వచ్చినప్పుడు నేను ఉన్నాను అంటూ ముందుకు వచ్చినటువంటి మొట్టమొదటి రాజకీయ నాయకుడు మొట్టమొదటి రాజకీయ పార్టీ జనసేన పార్టీ జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ సార్ మేము నెత్తు కొట్టుకుంటూ రోడ్డు ఎక్కినప్పుడు ఏ రాజకీయ పార్టీ కూడా మా గొంతు జస్ట్ ఎమ్మెల్యే వాళ్ళు ఆ స్థాయి వాళ్ళు వచ్చి సంఘీభావం చెప్తున్నారు కానీ ఒక రాష్ట్ర స్థాయిలో ఈ ఈ అంశం ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం దృష్టికి కానీ రాష్ట్ర ప్రజల దృష్టికి వెళ్ళిందంటే కేవలం మీరు మాకు అవకాశం బట్టి ఈ ఈ అంశం మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా అందుకు మీకు మొట్టమొదటి ధన్యవాదాలు సార్ ముందుగా ఈ యాక్ట్లో ఏం చెప్తారంటే సార్ ఫస్ట్ మేము ఇప్పటిదాకా రిజిస్ట్రేషన్లో వ్యవస్థలో ఉన్నటువంటి లోపాలను సరి చేస్తామని ప్రిఫేజ్లో చెప్తారు సార్ కానీ యాక్ట్లో సెక్షన్ ట్వంటీ సిక్స్కి వచ్చేటప్పటికి గవర్నమెంటు సెక్షన్ ట్వంటీ సిక్స్లో లాంగ్వేజ్ ఒకసారి చూడండి సార్ సెక్షండి సార్ రమేష్ గారు ట్వంటీ సిక్స్ తీపండి ట్వంటీ సిక్స్ సెక్షన్ ట్వంటీ సిక్స్ సార్ ట్వంటీ సిక్స్లో ప్రభుత్వం భూమిని ట్వంటీ సిక్స్లో ప్రభుత్వం అక్వైర్ చేయొచ్చు డిస్పోజ్ చేయొచ్చు హోల్డ్ చేయొచ్చు ఎవరు భూమిని హోల్డ్ చేస్తారండి మీ యాక్ట్ ఏంటి మేము రిజిస్ట్రేషన్ వ్యవస్థలో ఉన్న లోపాలని సరిదిద్దుతామని చెప్తారు కానీ ఇరవై ఆరులో ఏం చెప్తున్నాం ఈ ఇది నీకు ఉన్నటువంటి ఆబ్జెక్ట్కి వ్యతిరేకం ప్రభుత్వం అంట ఈ ల్యాండ్ టైటిలింగ్ ఆఫీస్ అథారిటీ అక్వైర్ హోల్డ్ డిస్పోజ్ ప్రభుత్వ ఆస్తుల్ని లాక్కోవచ్చు దగ్గర పెట్టుకోవచ్చు అమ్ముకోవచ్చు కార్పొరేట్ కంపెనీలకి ఇది నువ్వు చెప్పినటువంటి ఆబ్జెక్ట్ వేరు ఇంకా ఆబ్జెక్టులో ఈ చెప్తారు సార్ ఆబ్జెక్టు ఈ చూడండి సార్ టు ప్రొవైడ్ స్పెషల్ ఎడ్యుకేటరీ అథారిటీ ఎఫెక్టివ్ అండ్ స్పీడీ రిజల్యూషన్ డిస్ప్యూట్ ఒక ఆదర్శవంతమైన న్యాయ వ్యవస్థను ఏర్పాటు చేస్తారంట ఈ న్యాయ వ్యవస్థనే భారత రాజ్యాంగం స్వతంత్ర ప్రతిపత్తి కలిగిందయ్యా అని భారత రాజ్యాంగం ఎప్పుడు ఏర్పాటు చేసింది కానీ ఇక్కడ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ఈ ప్రకారం ఒక ఆదర్శవంతమైనటువంటి న్యాయ వ్యవస్థను ఏర్పాటు చేస్తుందంట అందుట్లో ఎవడ లా చదువుకోవాల్సిన పని లేదు లాయర్ ఉండడు ఈ ఈ సార్ ఆబ్జెక్ట్లో ఫస్ట్ పేజీ సార్ ఫస్ట్ పేజీ ఈ ఆబ్జెక్టివ్లో ఈ సార్ తెలుగులో చదువు చాలా వివరంగా ఉంది తెలుగులో తెలుగులో చదువు చాలా చక్కగా ఉంది ఈ శాసనము శాసనమును అమలు చేయటంలో ఎదురయ్యే వివాదములు సత్వర పరిష్కారానికి ప్రత్యేకంగా సమర్థవంతమైన న్యాయ నిర్ణయ ప్రాధికార సంస్థను ఏర్పాటు చేయడానికి విలువతు వీలవుతుంది ఒక సమర్థవంతమైన న్యాయ వ్యవస్థ అంట కానీ ఎక్కడ లా చదువుకున్న లోండర్ అంట దీంట్లో సార్ ఇంగ్లీష్ లో చదువుతానండి ఒకసారి టు ప్రొవైడ్ ఫర్ ఏ స్పెషల్ అడ్జుడికేటరీ అథారిటీ ఫర్ ది ఎఫిషియెంట్ అండ్ స్పీడీ రెజల్యూషన్ ఆఫ్ డిస్ప్యూట్ అంటే ప్రజల ఆస్తుకు సంబంధించిన వివాదాలు పరిష్కరించేందుకు ఒక ప్రాధికార సంస్థని న్యాయబద్ధమైన సంస్థను ఏర్పాటు చేస్తారంట చాలా ఆదర్శంగా ఉన్నతంగా న్యాయంగా ఉంటుందంట కానీ వాళ్ళకి న్యాయం చట్టం తెలవదు ఏ ఆఫీసర్ కూడా ఇందుట్లో ఆఫీసర్ ఎవరంటే పరిష్కరించేది జాయింట్ కలెక్టర్ ఆఫీసర్ ఎక్కడ చట్టం ఎక్కడ చదువుకోడండి ఇప్పుడు దాకా కోర్టులో అంటే మాకు ఒక జడ్జి పోస్ట్ వస్తే సార్ ఆ జడ్జి గారికి మూడు సంవత్సరాల పాటు కంటిన్యూగా మాకు జుడిషియల్ అకాడమీలో ట్రైనింగ్ ఇస్తారు ఇప్పటికీ ఏడీజేలు రిటైర్మెంట్ వయసులో కూడా ఏడీజేలు ఆరు నెలలకు సంవత్సరానికి ఒకసారి ట్రైనింగ్ తీసుకుంటారు కానీ ఇక్కడ ఏం ట్రైనింగ్ ఉండదు ఆయనకి ఒక రెవెన్యూ అధికారి అతను మాత్రం ఇప్పుడు దాకా సంపాదించుకున్న ప్రజల ఆస్తిని ఇప్పుడు వచ్చి పరిష్కరిస్తాడంటే ఇది కాంట్రరీ టు ది కాన్స్టిట్యూషన్ భారత రాజ్యాంగంలో ఆస్తులు హక్కులు కష్టాలు నష్టాలు తీర్చాలంటే కోర్టు వ్యవస్థను మనం ఏర్పాటు చేసుకున్నాం ఇప్పుడు కోర్టుకి ఒక ప్యారలర్ గవర్నమెంట్ ఇది భారత రాజ్యాంగం యొక్క మౌలిక స్వరూప సిద్ధాంతానికి మిరన్వా మిల్స్ కేసులో సుప్రీంకోర్టు ఇదే చెప్తుంది సార్ ఇది భారత రాజ్యాంగానికి చాలా వి విఘాతం ఇందుట్లో సెక్షన్ నైన్ సార్ ఒకటి చెప్తారు సెక్షన్ నైన్ ప్రకారం సెక్షన్ నైన్లో ఎటువంటి డిస్ప్యూట్స్ లేనటువంటి ఆస్తిని దాంట్లో రాసుకుంటారంట సార్ రాసుకున్నంత వరకు పర్లేదు అక్కడ ఒక పదం డిటర్మినేషన్ అంటే నిర్ధారిస్తారు ఇది కూడా ఒక అబ్జెక్టబుల్ వర్డ్ సెక్షన్ నైన్ యాక్ట్లో ఎనిదో పేజీలో సెక్షన్ నైన్ ఉంటుందండి ఎయిత్ పేజీలో సెక్షన్ నైన్లో ద టైటిల్ రిజిస్ట్రేషన్ ఆఫీసర్ షెల్ డిటర్మైన్ ద రికార్డ్ ఆఫ్ ఎంట్రీ సుప్రీం సుప్రీంకోర్టు చెప్పింది సార్ ఒక రెవెన్యూ అథారిటీ ఎప్పుడు ఈ టైటిల్ నీది ఈ ఆస్తి నీది అని డిటర్మినేషన్ చేయకూడదండి అది చేయాల్సింది కోర్టులే చేయాలి ఇక్కడ డిటర్మినేషన్ చేశాడే అనుకోండి పోనీ ఏ వివాదాలు లేని దగ్గర డిటర్మినేషన్ చేశాడో అనుకుందాం సో డిటర్మినేషన్ చేసి నీదేనా అక్కడ కాంట్రా రెండు పక్క పేజీలో సెక్షన్ పద్నాలుగు ఉంటుంది సార్ నైన్త్ పేజీలో సిక్స్టీన్త్ పేజీలో సెక్షన్ ఫోర్టీన్ అబ్జెక్షన్ టు ఎంట్రీస్ ఇన్ రిజిస్టర్ ఆఫ్ టైటిల్స్ ఈ నైన్ అనేది అబ్జెక్షన్ లేని ఆ నైన్ ప్రకారం ఎంట్రీ చేసుకున్న దాంట్లో ఎవరన్నా ఒక దారిని పోయే దానయ్య అదే కోర్టుకి అనుకోండి సార్ నేను ఈ జనసేన పార్టీ ఆఫీసుని వివాదం చేయాలనుకుంటే సోము కృష్ణమూర్తి గారి లాయర్ లాయర్ దగ్గరికి వెళ్ళి ఈ భూమి ఎంతైతే మనం సర్టిఫికేట్ తెచ్చుకొని వాల్యూ దాని ప్రకారం కోర్టుకు ఫీజు కట్టి లాయర్ని పెట్టుకొని వివాదం చేయాలండి ఇక్కడ ఏం లేదు దారిని పోయే దానయ్య చిత్తు కాగితం మీద చెత్త కాగితం మీద తీసుకెళ్ళి ఇది పవన్ కళ్యాణ్ గారి భూమి కాదు నాది అంటే కనుక మీ దీని మీద హక్కు కోల్పోతారు ఎప్పటికి తేల్చుకోవాలో తెలియదు అంటే ప్రజల ఆస్తి ఏమైపోద్ది త్రిశంకు స్వర్గంలో అయిపోద్ది ఈ సెక్షన్ నైన్లో రాసినటువంటి క్లియర్ టైటిల్కి సెక్షన్ ఫోర్లో వివాదం చేయడానికి రెండు సంవత్సరాలు టైం పెట్టారు సార్ రెండు సంవత్సరాల్లోపు క్లియర్గా ఉన్న టైటిల్లో ఏ దారిని పోయే దానియ్య రాయి వేసినా వివాదాల్లో పడిపోద్ది మరి ఇటు రెండు సంవత్సరాల పాటు ఈ ఆంధ్రప్రదేశ్లో ప్రజలు ఆస్తి అంటే కేవలం రైతులదే కాదండి భూమికి సంబంధించిన ప్రతి భూమి అంటే కాలువ కట్టిన కొండ ప్రాంతాల్లో నిరుపేదలు సెంటు భూమి అరసెంటు భూమిలో ఉన్నటువంటి పేదలు ఎవరైనా కానీ దాని మీద ఒక రాయి పడిందంటే ఇక అంతే సంగతి అతనికి అంటే రెండు సంవత్సరాలు పోని అమ్ముకోవాలా అమ్ముకోకూడదా పిల్లల పెళ్ళిళ్ళకి అమ్ముకోవాలి పిల్లల చదువులకు అమ్ముకోవాలి ఆరోగ్యం బాగాపోతే అమ్ముకోవాలి అంటే రెండు సంవత్సరాలు భారత రాజ్యాంగం ఇచ్చినటువంటి చట్టబద్ధమైన హక్కు ఆర్టికల్ త్రీ హండ్రెడ్ ఏగా ఉంది స్టేట్ ఆఫ్ హర్యానా వర్సెస్ ముఖేష్ కుమార్ అనే జడ్జిమెంట్లో భూమి హక్కు అనేది కేవలం రాజ్యాంగబద్ధమైన హక్కు కాదు ఇది మానవ హక్కు ఆర్టికల్ ట్వంటీ వన్ ప్రకారం రైట్ టు లైఫ్లో అంతర్భాగంగా ఉంది అని చెప్పిన ఈ హక్కు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ద్వారా సందిగ్ధంలో పడిపోద్ది సార్ రద్దయిపోద్ది ఇది రాజ్యాంగబద్ధమైన హక్కు రద్దయిపోయే అవకాశం ఉంది సెక్షన్ ఈ ఈ ఈ ల్యాండ్ రైటింగ్ యాక్ట్ ద్వారా సెక్షన్ సెవెంటీన్కి హైకోర్టుకి వెళ్ళడానికి కూడా అప్పీల్ ఇవ్వలేదు రివిజన్ మాత్రమే ఇచ్చారు నీతి ఆయోగాలకు కొంత నీతిగానే హైకోర్టుకి అప్పీల్ ఇచ్చారు ఇక్కడ దాన్ని తీసేసి సెవెంటీన్లో రివిజన్ ఇచ్చారండి ఇది ప్రజలకు న్యాయాన్ని దూరం చేయడం ఇంకా సెక్షన్ ఎయిటీన్ సార్ ఎయిటీన్ అయితే దారుణం సెక్షన్ ఎయిటీన్ ఎయిటీన్ సబ్ క్లాస్ ఫోర్ ఇరవై పదకొండో పేజీలో ఉంటుందండి సెక్షన్ సెవెంటీ ఎయిటీన్ కంపల్సరీ ఇంటిమేషన్ ఆఫ్ సివిల్ సూట్స్ అండ్ అప్పీల్స్లో ఈ పక్కన పేజీలో పదకొండో పేజీలో ఉంటుంది ఫోరు ఫైవ్లో ఒకవేళ ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎంత దారుణం అంటే సార్ కోర్టులు పనిచేయాలా లేదా అనేది ఈ సెక్షన్ ఎయిటీన్ నిర్ధారించుద్దండి ఇప్పుడు దాకా భారతదేశంలో కాదు బ్రిటిష్ వాళ్ళు కూడా పనిచేయలేదు సార్ బ్రిటిష్ వాళ్ళు కూడా పద్దెనిమిది వందల మూడుకి చిన్న చిన్న రెవెన్యూ ఫంక్షన్స్ ఏమైనా ఉంటే కాదయ్యా మనం ఎవిడెన్స్ యాక్ట్ రాసుకున్నాము సిపిసి పంతొమ్మిది వందల ఎనిమిదిలో రాసుకున్నాం కాబట్టి రెవెన్యూ అథారిటీస్ వాళ్ళు మీరు ఆస్తులు ఒకవేళ పన్ను కట్టపోతే జప్తు చేసే అధికారం కూడా మీకు లేదని కోర్టులు పెట్టారు బ్రిటిష్ వాళ్ళు కూడా కానీ ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ ఏం చేస్తుందంటే రాజ్యాంగం కల్పించిన రాజ్యాంగం ద్వారా ఏర్పడిన కోర్టు కోర్టు అంటే మాములు జూనియర్ సివిల్ కోర్టు కదా సార్ సుప్రీంకోర్టు దాకా రాశారు దాంట్లో సుప్రీంకోర్టు దాకా కూడా ఇతను ఒక సర్టిఫికేట్ ఇస్తాడు అయ్యా నా నా సంబంధించిన పలానా కేసు కోర్టులో ఉందని ఆ సర్టిఫికేట్ వెళ్ళి తీసుకొస్తేనే ఉన్నతమైన సుప్రీంకోర్టులో చీఫ్ జస్టిస్ గారు కూడా ఈ కేసు చేయాలి లేకపోతే ఈ కేసు ఆటోమేటిక్గా స్టే అయిపోద్ది ల్యాబ్స్ అయిపోద్ది లేదు తర్వాత ఏమైపోద్ది ఒకవేళ ఆయన తీసుకెళ్లలేదు సర్టిఫికేట్ ఇవ్వలేదు అనుకోండి ఏమైపోద్ది అంటే అది ఇక్కడ పనిచేయదు ఇది అక్కడ అన్ఎగ్జిక్యూటిబుల్ అని అన్ఎన్ఫోర్సుబుల్ అని రాసేశారండి దాంట్లో ఎంత దుర్మార్గంగా బ్రిటిషోర్లు కూడా రాయలేదు అసలు అది లాంగ్ లాంగ్వేజ్ కూడా అదే సార్ జడ్జిమెంట్ ఆర్ ఆర్డర్ విల్ నాట్ బి ఎన్ఫోర్సబుల్ అన్ఎన్ఫోర్సబుల్ అది పనికిరాదు అని రాస్తారు సార్ ఇంకొకటి చెప్ ఇంకొకటి సార్ సెక్షన్ ట్వంటీ ఫైవ్లో ఎయిటీన్ ఎయిటీన్లో ఎయిటీన్ సబ్ క్లాస్ ఫైవ్ ఎయిటీన్ ఫైవ్ పదకొండో పేజీలో ఉంటుందండి ఫోరు ఫైవ్ రెండు కలుపు ఫోర్లోనేమో ఆ ఇచ్చిన పెండింగ్ కేసులన్నీ ల్యాబ్స్ అయిపోతాయి అంటారండి ఇన్ కేస్ ఆఫ్ ఫెయిల్యూర్ టు ఫైల్ సర్టిఫికేట్ రిగార్డింగ్ టు డిస్ప్యూట్ విత్ ఇన్ దిస్ విత్ ఇన్ ది టైమ్స్ సబ్ సెక్షన్ వన్ డొట్ సూ మేబి ద సూట్ ఆర్ అపీల్ పెండింగ్ బిఫోర్ ఏ కోర్ట్ ఆర్ ట్రిబ్యునల్ షల్ ల్యాబ్స్ ల్యాబ్స్ అవునా నేను చెప్పేది అదే ఎనీ సూట్ అదేనా ఎనీ సూట్ ఎనీ సూట్ ఈ ఇన్ఫర్మేషన్ కోర్టులో ఇన్ఫర్మేషన్ అతనికి ఇచ్చి అప్పుడు సెక్షన్ ట్వెల్వ్ పెండింగ్ పెండింగు ఎక్సిస్టు రెండు సివిల్ కోర్టు సివిల్ కోర్టు యొక్క అధికారాల్లో సార్ సెక్షన్ ట్వంటీ ఫైవ్ ఒకసారి చూద్దాం సార్ ఇది ఇంకా తమాషాగా ఉంటుంది పేజ్ నెంబర్ పద్నాలుగులో సెక్షన్ ట్వంటీ ఫైవ్లో ట్వంటీ ఫైవ్ కింద చెప్తారు సార్ ఇక్కడ సక్సేషన్ సర్టిఫికేట్ ఇవ్వడం గురించి చెప్తా కింద పేర సబ్స్టాంటివ్ డిస్ప్యూట్ ఎగ్జిస్టింగ్ ఇన్ రిసిట్ ఆఫ్ సక్సేషన్ డిసీజ్ చచ్చిపోయినప్పుడు ఈ ఆస్తికి అన్న తమ్ముడా ఎవరు అని తేల్చాల్సి వస్తేనంట దట్ ల్యాండ్ టైట్లింగ్ ఆఫీసర్ షాల్ నాట్ గ్రాండ్ సక్సేషన్ బట్ రిఫర్ ది మ్యాటర్ రిలవన్ సివిల్ కోర్ట్ అక్కడ చిన్న సక్సేషన్ అంటే ఫ్యామిలీ మెంబర్ సర్టిఫికేట్ లాంటి సార్ ఈజీగా అర్థం అట్లాంటి దగ్గరే ఇవ్వడానికి అతనికి ఉన్న కన్ఫ్యూజ్ వస్తే ఇవ్వలేని పరిస్థితిలో వెళ్ళమని చెప్తాడు ఇక్కడ కానీ దీనికంటే వెయ్యి రెట్ల టైటిల్ ఈ భూమి ఎవరిదని మాత్రం ఇతనే తేల్చేస్తాడంట ఫ్యామిలీ మెంబర్స్ సర్టిఫికేట్ ఏంటి అట్లాంటిది అనేది నేను తేల్చలేను బాబు అట్లాంటి డౌట్ వస్తే వెళ్ళమని చెప్తాడు సక్సేషన్ సర్టిఫికేట్ కానీ భూ వివాదంలో ఎవరికి ఇవ్వాలి చిన్న సర్టిఫికేట్లోనే ఇతనికి నేను ఇవ్వలేను కోర్టుకు పంపమంటాడు ఇక్కడ కానీ భూ వివాదం మాత్రం ఎవరికి తేల్చాలి అనేది ఇతనికి తేల్చేస్తానండి ఇంకా ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో సార్ రేపు నుంచి ఇల్లు ఉన్న వాళ్ళందరూ కూడా ఈ ల్యాండ్ టైటిలింగ్ ఆఫీసర్ దగ్గరికి సెక్షన్ సిక్స్టీ ఫోర్ చెప్తారండి సెక్షన్ సిక్స్టీ ఫోర్ నాకు ఈ భూ ఉంది అని సెక్షన్ సెవెన్ ప్రకారం వెళ్ళి నోటిఫికేషన్ ఇచ్చిన తర్వాత వెళ్ళి పేపర్లో ఇస్తారండి వెళ్ళి కనుక తెలియపరచకపోతే లేదా అతను ఇచ్చిన సమాచారం కనుక మన అతను తప్పు అని కనుక అనిపిస్తే వాళ్ళకి ఆరు నెలలు ఆటోమేటిక్గా జైలు యాభై వేల రూపాయలు ఫైను ఇంకోటి సార్ ఇప్పుడు దాకా ఇల్లు కొనుక్కోవాలంటే సెక్షన్ ఫిఫ్టీలో చెప్తారు రిజిస్ట్రేషన్ శాఖ మీద వీళ్ళకి పూర్తి అధికారాలు ఇచ్చారని ఎనీ ట్రాన్సాక్షన్ సోము కృష్ణమూర్తి గారికి నా ఇల్లు కొనుక్కున్నారు సార్ నేను అమ్మానండి నేను అమ్మానంటే ఇప్పుడు ఆయన చట్టబద్ధంగా సంపాదించిన తమ్ముతో డబ్బులు తీసుకొచ్చి నాకు ఇచ్చారు వెళ్ళిపోయాను సార్ ఇప్పుడు దాకా అప్పుడే ఇప్పుడు జరుగుతున్నది కానీ ఇప్పుడు అట్లా కాదు సార్ ఈ ల్యాండ్ టైలింగ్ యాక్ట్ వచ్చిన తర్వాత సెక్షన్ ఫిఫ్టీ ప్రకారం అయ్యా నేను నామాల కోటేశ్వర దగ్గర ఇల్లు కొనుక్కున్నానని సోము కృష్ణమూర్తి గారు వెళ్ళి ల్యాండ్ టైలింగ్ ఆఫీసర్ని సాటిస్ఫై చేసుకొని సర్టిఫికేట్ తెచ్చుకోవాలి అయ్యా నా ఇల్లు నేను అమ్ముకున్నానండి అని నేను కూడా ల్యాండ్ టైటిలింగ్ ఆఫీసర్ దగ్గరికి వెళ్ళి మళ్ళీ సర్టిఫికేట్ పోనీ అంతటితో తెచ్చుకుందాం రిజిస్టర్ ఆఫీస్ దగ్గర ఖర్చులు అవుతుంది కానీ అతను మేము ఇద్దరిలో ఎవరు నచ్చకపోయినా స్టాంపు డ్యూటీ నచ్చకపోయినా ఆయన ఏం చెప్తాడు కరెక్ట్ కాదు ఇదే ఇది నేను ఒప్పుకోను మీరు వెళ్ళి కోర్టు కాడ పోయి ల్యాండ్ టైటిలింగ్ ఆఫీసర్ దగ్గర తేల్చుకోండి నేను మళ్ళీ పంపిస్తాడు ఇక్కడ నుంచి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఏ పేదవాడు చిన్న భూమి సెంటు భూమి తరకా పెట్టుకోవాలన్నా బ్యాంకులో పెట్టుకోవాలన్నా అమ్ముకోవాలన్నా ఏం దాన ధర్మ ఎకరాలు ఏం చేయాలన్నా ల్యాండ్ టైటిలింగ్ ఆఫీసర్ అనుమతి ఇస్తే తప్ప గాక జరగదు ఇది సార్ ఆంధ్రప్రదేశ్లో రాజ్యాంగబద్ధమైన హక్కు ప్రమాదంలో పడుతుందని మేధావి వర్గంగా మేము ముందుకు వచ్చాం దీనివల్ల న్యాయవాదులు ప్రజల తరపు నిలబడ్డారు మీరు మా తరపున నిలబడాలని కోరుకుంటున్నాను తప్ప మీరు మొట్టమొదటిసారిగా మా తరపున నిలబడ్డే అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు సార్ థ్యాంక్ యూ ఆల్మోస్ట్ టూ అండ్ హాఫ్ అవర్స్ మనం అనేక సజెషన్స్ భిన్న అభిప్రాయాలే కాదు సింపుల్ చట్టం అనుకున్న దానికి ఎన్ని ఎన్ని విధాలుగా ఎన్ని రకాలుగా మనం దాంట్లో ఉన్న ఇష్యూస్ మనం మాడగలుగుతామో చాలా అద్భుతంగా మీరు కూడా వివరించారు సో ఐ లైక్ టు థ్యాంక్ ఆల్ ఆఫ్ యూ పర్సనలీ ఐ ఆల్సో రిమెంబర్ నేను సభాపతిగా ఉన్నప్పుడు షాల్కి మేకి ఎంత తేడా ఉంటుందనేది ఒకొక్క యాక్ట్లో